Welcome to P M seven Varthalu. Samantha Naga Chaitanya విడాకులపై మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమైన విషయం తెలిసిందే. ఈ వ్యాఖ్యలను సినీ ఇండస్ట్రీ ముక్తకంఠంతో ఖండించింది. కాంగ్రెస్కు సైతం ఈ వ్యాఖ్యలు ఇబ్బందికరంగా మారాయి. దీంతో హైకమాండ్ ఈ అంశంపై కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకే సీఎం రేవంత్తో చర్చించిన అగ్రనాయకత్వం konda surekha రాజీనామా కోరింది. ఒకవేళ అందుకామె ఒప్పుకోకపోతే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని ఆదేశించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే సామరస్యంగా ముందుగా రాజీనామా చేయాలని సురేఖను కోరాలని సూచించినట్లు సమాచారం. ఆమె తప్పుకోవడానికి నిరాకరిస్తే వేటు వేయాలని హైకమాండ్ రేవంత్ రెడ్డికి స్పష్టం చేసినట్లు చర్చ సాగుతుంది. ప్రస్తుతం జరిగిన డ్యామేజ్ను కంట్రోల్ చేయడానికి ఇంతకు మించిన ఆప్షన్ లేదని హైకమాండ్ పెద్దలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. దసరాకు మంత్రివర్గాన్ని విస్తరించాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఈ మేరకు హైకమాండ్ నుంచి సైతం గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ సమయంలోనే konda surekha స్థానంలో మరో బీసీకి అవకాశం ఇవ్వాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఒకటి లేదా రెండు రోజుల్లో ఈ అంశంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.